Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఈ వాళ్ళ రెసిపీ వచ్చేసి modakalu. మోదకాలంటే వినాయకుడికి చాలా ఇష్టం. ఈ మోదకాలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి ఒక కప్పు బొంబాయి రవ్వను కూడా వేసి ఐదు నిమిషాల పాటు నేతిలో వేయించాలి. రవ్వను వేయించిన తర్వాత అరకప్పు పంచదార, అరకప్పు కొబ్బరి తురుము, అరకప్పు కాచి చల్లార్చిన పాలను వేసి కలుపుతూ ఉండాలి. పాలను వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి. దగ్గరికి అయ్యేంత వరకు మాడిపోకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండాలి. మోదకాలను చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వినాయకుడికి తొమ్మిది రోజులు నవరాత్రులు కాబట్టి రోజుకి ఒక్కొక్క విధంగా చేసి నైవేద్యంగా పెట్టచ్చు. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చు. నేను చివరిలో కాస్త ఫుడ్ కలర్ని వేస్తున్నాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ రవ్వతో చేసిన మోదకాలను మనం తక్కువ టైంలో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుని నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మోదకాలుగా ప్రిపేర్ చేసేసుకోవాలి. modakalu చేసేటప్పుడు ఈ విధంగా చేతితో చేసేసుకోవచ్చు, లేదంటే modakalu షేప్ వచ్చే మౌల్డ్ ఉంటుంది, దాంతోనైనా చేసుకోవచ్చు. modakalu షేప్ వచ్చే విధంగా స్పూన్తో కానీ స్పోర్క్తో కానీ ఈ విధంగా చేయండి. నేను మీకు సింపుల్గా చేసి చూపిస్తున్నాను. మీరు కావాలంటే మోదకాల్లో మధ్యలో స్టఫింగ్ కూడా పెట్టుకోవచ్చు. అంతేనండి, గణనాథుడికి ఎంతో ఇష్టమైన మోదకాలను సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మొత్తం అన్నీ ఇదే విధంగా modakalu షేప్ వచ్చే విధంగా చేసేసుకోవడమే. మోదకాలను చేయడం చాలా సింపుల్. వరిపిండితో కూడా ఇదే విధంగా చేసేసుకోవచ్చు. వినాయకుడికి ప్రసాదాలు చేసేటప్పుడు మనం ఎక్కువగా వరిపిండితోనే ప్రిపేర్ చేస్తాం. కుడుములైనా, ఉండ్రాలైనా, పాల తాలికలైనా ఓసారి రవ్వతో ఈ విధంగా modakalu చేస్తే ప్రసాదాలు పెట్టేటప్పుడు వెరైటీగా ఉంటాయి. అండి, వినాయకుడికి ఇష్టమైన modakalu రెడీ. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.